రాష్ట్ర ఎన్నికల సంఘం నిబంధనలకు లోబడి నాగర్ కర్నూలు జిల్లాలో మొదటి మరియు రెండో విడతలో నిర్వహించే 13 మండలాల్లో ఎన్నికల విధుల్లో పాల్గొనే పోలింగ్ సిబ్బందికి సంబంధించి మొదటి, రెండవ ర్యాండమైజేషన్ ప్రక్రియను జిల్లా ఎన్నికల సాధారణ పరిశీలకులు రాజ్యలక్ష్మి, అదనపు కలెక్టర్ దేవ సహాయం పర్యవేక్షణలో జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ ర్యాండమైజేషన్ ప్రక్రియ చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి బదావత్ సంతోష్ మాట్లాడుతూ జిల్లాలో జరగనున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా మొదటి విడతలో 6 మండలాల్లోని 1326 పోలింగ్ కేంద్రాల్లో విధులు నిర్వహించే 3502 మంది పీఓ మరియు ఓపీఓ సిబ్బందిని రెండో దశలో జరిగే 7 మండలాల్లోని 1412 పోలింగ్ కేంద్రాలకు సంబంధించి 4106 మందిని రెండో విడత ర్యాండమైజేషన్ ద్వారా ఎంపిక చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ ఈ సందర్భంగా తెలిపారు. 1412 పోలింగ్ కేంద్రాలలో పారదర్శకంగా ఎన్ఐసి సాఫ్ట్వేర్ వినియోగిస్తూ ఆన్లైన్లో ర్యాండమైజేషన్ ప్రక్రియ పూర్తి చేయడం జరిగింది ఆయన తెలిపారు. ప్రతి విడతలో జరిగే ఎన్నికలకు గాను మరో 20% సిబ్బంది అదనంగా అందుబాటులో ఉంటారని, ఎన్నికల సిబ్బందికి నిబంధనలపై పూర్తి స్థాయిలో శిక్షణ ఇచ్చామని జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ ఈ సందర్భంగా తెలిపారు.
70 ఏమో 1+1, 44 ఏమో 1+2. సో ఇప్పుడు రెండు టీమ్స్ మనం ఫామ్ చేసాం.
214.
ఇది ఒకటి, ఇది we can finalize it or మీరు కావాలంటే మళ్ళీ చేయొచ్చు. Shall we do again or finalize చేయాలి?
ఇది 20% దగ్గర చూపిస్తుంది సార్.
చూస్తాను సార్, రిపోర్ట్స్ చూసుకో.
20% ఇక్కడ.